నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటో వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ అవునండి, మనం ఉదయకాల, సాయంత్రకాలం, మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నాము, స్తుతియాగం చేస్తున్నాము, బైబిల్ ధ్యానిస్తున్నాం. బైబిల్ అయితే పూర్తి రాస్తానండి. దేవుని కృప వలన ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి ఆశ్రయం దుర్గమున ఎన్నడూ ఆపత్కాలంలో ఆయన నమ్ముకుని తగిన సహాయకుడు అనమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే మరి కీర్తన గ్రంథం ఏడో అధ్యాయంలోనే ఒకటో వచనం చూస్తే, ఒకటి రెండో వచనాలు చూస్తే, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడు ఎవడనూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము అని చెప్పేసి కీర్తనకారుడు మాట్లాడుతున్నారు. అలాగే మనం కూడా ప్రార్థన చేసుకోవాలి, యెహోవాని ఆశ్రయించాలి మనము, ఆయనే మన సహాయకుడు అనమాట. అలాగే ఇంకా కీర్తన గ్రంథంలోనే ఇంకా పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో చూస్తే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను అని చెప్పేసి కీర్తనకారుడు బతిమాలుకుంటున్నాడు, దేవుని ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు. ఇంకా కీర్తన గ్రంథంలోనే ఇరవై ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం చూస్తే, యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిన నమ్మిక ఉంచిన కనుక నాకు సహాయం కలిగెను, కావున నా హృదయము ప్రహర్షించున్నది అని చెప్పేసి కీర్తనకారుడు మాట్లాడుతున్నారు. కీర్తనలతో నేను ఆయనను స్తుతించున్నాను అని చెప్పేసి అంటున్నాడు. ఈ విధంగా మనం కూడా మరి ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి, కీర్తనలు పాడాలి. ఇంకా కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చూస్తే, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గము స్వాస్థ్యమునై ఉన్నాడు అని కూడా మాట్లాడుతున్నాడు. ఇంకా కీర్తనకారుడు ఏ విధంగా మరి దేవుడు మన దేవునికి మొర మొర పెట్టుకుంటే దేవుడు తప్పకుండా మన ఆశ్రయదుర్గం ఆయనే, మన పక్షంలో ఉండి ఆయన యుద్ధం చేసే దేవుడు మన దేవుడు అనమాట. ఎందుకంటే మనల్ని చేసిన వారు ఆయనే, నేనే చేసినాను సంపెట్టుకోండి, నేను ఎత్తుకుని రక్షించేవాడు నేను అన్నాడు. స్త్రీ తన గర్భం పుట్టిన బిడ్డను కన్యం కొంత చంటి పిల్లలు వేసిన వారైనా మస్తారు నేను మరవను అన్నారు. నీతో యుద్ధం చేయవద్దు, నేను యుద్ధం చేస్తా అంటున్నారు. నా నీతి నీతి నిలుస్తుంది అంటున్నారు. నా రక్షణ తరతరం ఉంటుంది అంటున్నారు. దేవుని తెచ్చుకుని దేవుని నిబ్బరంగా ఉంచుకోమన్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమన్నారు. భూమి మీద సమస్త జనులకు నేను ఇచ్చేస్తాను అన్నారు. యెహోవా ఆయన భయభక్తుల చుట్టూ ఆయన దూత కావాలని వారు రక్షిస్తుంది అంటున్నారు.
ఆయన తన వాక్యం పంపి బాగు చేస్తా వారు పడిన గుంటలను వాళ్ళు లేవనెత్తా అంటున్నారు. ఇంకా నేను నీతో ఏమని చేస్తాను అంటున్నారు. దావీదు చూపిన శాశ్వత కృప నేను చూపుతానని చెప్పేసి ఈ దినం మాట్లాడారండి. ఈ దినం వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి ముద్ర ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. మీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తగ్గుతుంది అక్కడ తెచ్చుకోరు తెచ్చండి. నన్ను బిడ్డలు మంచి జరిగి నిర్దేశాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. అదే పరిస్థితులు అదే సాయం తెచ్చండి. అందరికీ స్పర్శ వేదన తక్కువ వదలచండి. కుంగిన వారు లేకపోతే రక్షణకి రక్షణ మనసు తెచ్చండి. మనసులు బట్టి మీ తరగు రాని మీ మీ అందరి సత్పంట కృప నేత పంపులు ఉండే భాగం దయచేయమని మా ప్రియ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మీ మీ అందిన ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని చేసుకుంటున్నాండి. ఆమేన్. God bless you.